గోత్రం అంటే ఏమిటి? ఒకే ఋషిజాతి చెందినవారు సగోత్రీకులు అవుతారు, సోదరీ సోదరీమణులు అవుతారు. అందువల్లనే వివాహ సమయంలో వధూవరుల గోత్రం పరిశీలిస్తారు. ఒకే గోత్రం అయితే వివాహం చేయరాదు. వేరువేరు గోత్రములైనప్పుడే బంధుత్వాన్ని కలుపుకొని వివాహాన్ని చేస్తారు. ఇచ్చట గోత్రం యొక్క ముఖ్య ఉద్దేశం, నేడు ఒకే జన్యువులు కలవారు వివాహం చేసుకున్నట్లయితే సంతానం కలగదని శాస్త్రీయంగా నిరూపించబడినది. విభిన్న జన్యువులు కలిగిన వారు చేసుకుంటే ఆరోగ్యకరమైన సంతానం జన్మిస్తుందని శాస్త్రపరంగా నిరూపితమైనది. పూర్వకాలంలో మహర్షులు ఈ విషయాన్ని ముందుగానే గ్రహించి వేరువేరు వంశాల వారు మాత్రమే వివాహం చేసుకోవాలని ఆచారంగా మార్చారు. పెళ్లి జరిగితే ఆడవాళ్ళకి ఇంటిపేరు ఎందుకు మారుతుంది? మామూలుగా ఒక కుటుంబంలో సాధారణంగా భర్త వయసులో పెద్దవాడై ఉంటాది కనుక ఇంటి యజమాని అవుతాడు. పెళ్ళైన తరువాత స్త్రీ తన ఇంటి పేరును మార్వడం వలన ఆ ఇంటి సభ్యుల మధ్య గట్టి ఐకమత్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ సాంప్రదాయం స్త్రీ తన కుటుంబ పరువు, గౌరవ మర్యాదలు భుజాన మోస్తానని, వాటిని పెంచుతానని బాధ్యత స్వీకరించడం. ఈ సాంప్రదాయం ఆడవారి యొక్క వివాహ స్థితిని చెప్పడమే కాకుండా ఆ స్త్రీ ఏ కుటుంబానికి చెందినది, ఎవరి భార్య అని చెబుతుంది.